నమస్తే అండి.
ఆహ్, ఎలా ఉంది madam Sindoor two point O?
చాలా చాలా సంతోషంగా ఉంది మాకైతే.
హ్మ్.
ఆహ్, ఆపరేషన్ సింధూరా అని పే సింధూర్ అని పేరు పెట్టారు కదా!
హ్మ్.
దానికైతే మేమందరం హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఆ సింధూరం అనేది బొట్టు.
హ్మ్.
కానీ దాంట్లో ఎంత పవర్ ఉన్- ఉంది అని చెప్పేసి ఈ రోజు మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా నిరూపించారు, చూపించారు కూడా.
హ్మ్.
నాకైతే ఎంత మాకని కాదు, ప్రతి ఒక్కరు నాకు ఎన్ని ఫోన్స్ వస్తున్నాయో, ఎంత బాగా పెట్టారు అక్క టైటిల్, వీడియోస్ కూడా చూసి మీ మీరు తీసిన వీడియోస్ నాకే రిటర్న్ పంపించి చాలా బాగా మాట్లాడావా ఆంటీ, చాలా బాగా మాట్లాడావక్క, అది ఎంత బాగా నీలాగా మాట్లాడే వాళ్ళు ఇంకా చాలా మంది ముందుకు వస్తే బాగుంటది అంటే అదే నేను అనుకుంటున్నా.
మన సింధూరంలో ఉన్న బొట్టు ఆహ్, ఆహ్, ఆ పవర్ ఏంటో అక్కడ చూపియడమే కాదు, ఇక్కడ మీ మాటల్లో కూడా తెలిసిపోతుంది మన తెలుగు ప్రజలకు.
అందరి మనసులో బొట్టు ఆ చెప్తారు కదా. <chuckles> ఉమ్, అవును.
దానికి ఎలా
ఎందుకంటే ఇప్పుడు ఆ బొట్టులో అంటారు కదా, ముత్తైదు ఎవ్వరు పేరెంటాలకు పోయినా ఫంక్షన్ పోయినా బొట్టు పెట్టి మనకు ఆహ్వానిస్తారు.
అవును.
అంటే దాంట్లో ఎంత పవర్ ఉంటుందో నిజంగా ఆయన ఎలా పెట్టారంటే ఒక నాకైతే దాని గురించే మైండ్ లో ఉండిపోయింది, ఇంకా అందరికీ గుండెల్లో ఉండిపోతది.
మోడీకి మోడీకి ఆలోచన రావడం కూడా గ్రేట్ అంటారా?
ఆ?
మోడీకి ఆ పేరు పెట్టే ఆలోచన రావడం కూడా గ్రేట్ అంటారా?
నిజంగా ని- ఇప్పుడు చెప్తున్నాం కదా, నిన్న నిన్న కూడా ఒక వీడియోలో చెప్పాను, మా అందరు ఆయుష్ పోసుకొని మోడీ గారు ఇంకా ఇంకా క- వంద ఏళ్ళు కాదు వెయ్యేళ్ళు బతకాలని మేము అందరం ఆశీర్వదిస్తున్నాము.
హ్మ్.
ఒక్క అది కాశ్మీర్లో జరిగిన దాడులకి ఆయన ఎంత బాగా స్పందించారంటే ఆ టైటిల్ పెట్టడం కానీ, ఆ అదేం అదేమంటే ట్రైలర్ కూడా సూపర్ ఉంది.
హ్మ్.
ప- తొమ్మిది స్థావరాలు ధ్వంసం చేసేసారు కదా, అది కూడా చాలా బాగా నచ్చింది మాకు.
హ్మ్.
ఆ, ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి ఇంకా ఇంకా నచ్చింది, ప్రతి ఒక్కళ్ళ నోట్లో అదే వస్తుంది.
సో, మన తెలుగు రాష్ట్రానికి సంబంధించిన ఒక జవాన్ మరణించడం జరిగింది మేడం.
ఆ-
దాన్ని ఎట్లా చూడ ఎట్లా
అవునవును, నేను చూశాను. కానీ అది బాధగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు indian army అంటే మనకి ఎంత రెస్పెక్ట్. ఆర్మీ అంటే ఇప్పుడు మనం అన్- చెప్తూ ఉంటాము, ఈ రోజు మనము హ్యాపీగా తిని ఆ, క- కంటి నిండా నిద్రపోతున్నామంటే అక్కడ వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి మన కోసం అక్కడ కాపలా కాసి మన కోసం వాళ్ళు ప్రాణాలు ఇస్తున్నారు.
అవును.
నిజంగా indian army అంటే గ్రేటే గ్రేట్. ఈ రోజు ఒక ఆ, అదే చనిపోయారని చెప్పేసి బా నేను అదే బాధ, ఈ రోజు బాధలోనే ఉన్నాను.
హ్మ్.
అరే ని- ఒకవైపు బాధ అయినా కానీ ఒక ఒకవైపు గర్వంగా ఉంటది మనకి, ఇంత యుద్ధంలో దేశం కోసం మన కోసం ప్రాణాలు ఇచ్చాడే అని చెప్పేసి ఒక గర్వంగా ఫీల్ అవుతున్నా నేను.
అవును. హ్మ్.
కానీ యుద్ధం ఇంకా తప్పదు, ఎందుకంటే ఆయనకు వచ్చే పేరు తప్పకుండా వస్తది. మన నాకంటే బాధ, అందరికీ బాధ వేస్తుంది.
పాక్ పాకిస్తాన్ ప్రధానమంత్రి పారిపోయాడని చెప్పి వార్తలొస్తున్నాయి. దాన్ని ఎట్లా చూడొచ్చు మేడం?
ఎవరు ప్రధా ఆ, నరేంద్ర మోడీ గారా?
పాకిస్తాన్‌కి సం ఆహ్, అహా! పాకిస్తాన్‌కి సంబంధించిన ప్రధానమంత్రి పారిపోయాడంట.
ఆహా, పాకిస్తాన్ పాకిస్తాన్ ప్రధానమంత్రి పారిపోయాడని చెప్పేసి.
హ్మ్.
ఇంకా ఏముంది, ముందుంది ముసల పండగ, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తప్పించుకుంటారు.
హ్మ్.
ఇంకా ఆ, మొన్న మనం ఒక ఒక వీడియోలో మాట్లాడుకున్నాము, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అనుకుంటా, ఆయన హస్తం ఉందని కూడా విన్ విన్నాం మనము.
అవును. అవునవును.
అతను కూడా ఏదో అరెస్ట్ అయినారు అని చెప్పేసి న్యూస్ లో వచ్చింది. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ ఆయన- అతన్ని అరెస్ట్ చేయాలి. మళ్ళీ ఇది ఓన్లీ బిగినింగ్ మాత్రమే. ఇంకా స్టార్టింగ్ గా ఉంది మూవీ, పెద్ద మూవీ, ఇంకా చాలా పెద్ద మూవీ ఉంది. అది కూడా మనం చూస్తాము తొందరలోనే. రోజు రోజు రివీల్ అవుతానే ఉంటది ఒక్కోటి ఒక్కోటి స్టెప్ బై స్టెప్.
సో, పాకిస్తాన్ గూడా దాడులు ప్రారంభించింది మేడం. నిన్న అమృత్‌సర్ మీద గాని, రాజస్థాన్ మీద గూడా గాని దాడి చేసింది.
అవునవును,
ఆహ్, దాన్నెట్లా చూడొచ్చు మేడం?
అది అమృత్సర్ మీద, రాజస్థాన్ మీద అది అదే మిసైల్ బాంబ్ ఏదో ప్రయోగించారని చెప్పారు కదా, అవి చైనా అని చెప్పి చెప్పారు.
హ్మ్.
చైనా వస్తువుల గురించి మీకు తెలియదేముంది, అన్ని తుస్సే అవి.
హ్మ్.
అవి ఏం వదిలినా కానీ ఎవరికి డ్యామేజ్ అవ్వదు.
అవును.
వాళ్ళు బిల్డప్ల కోసం వదులుకోవాల్సిందే కానీ అన్ని తుస్బాంబులే అవి.
హ్మ్.
ఏదైనా వదిలినా కానీ నష్టం ఎవరికి జరగలేదు అక్కడ, అంతే కదా.
హ్మ్.
మరి నష్టం జరిగితే కదా. నాకు న్యూస్లో చూసి ఈరోజు నవ్వి నవ్వి చచ్చినా నేనైతే, ఎంత నవ్వానో. గంట రెండు గంటలు బ్రేకింగ్ న్యూస్ దాంట్లోనే చూపిస్తున్నారు అన్ని ఛానల్స్లో. వాళ్ళు చే వదిలారు, అది తుస్మనింది, పోయింది. దానికి భయపడాల్సిన అవసరం లేదు కదా. చైనా వస్తువులు అంటేనే వేస్ట్, ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు అక్కడ.
హ్మ్. మిసైల్స్ తుస్సే అంటారైతే?
అంతే తుస్సే మరి.
<chuckles>
నేనైతే ఈరోజు ఎంత నవ్వుకున్నానో, నాకు అంత నవ్వి నవ్వి మా పాపకు కూడా చెప్పాను, ఏందమ్మా అది ఇట్లా అంటే, లేదమ్మా అది ఊరికే పేలదు, అది ఎవ్వరికి డ్యామేజ్ కాదులే, చైనా వస్తువులు కూడా మనం చూస్తుంటాము, అవన్నీ ఫేకే, ఇవి ఎంత పెద్ద వేసినా కానీ అంత తుస్సే అయిపోతాయి కానీ ఎవ్వరికి డ్యామేజ్ అవ్వదు, ఎవ్వరికి ఏం హాని జరగదు. దాని గురించి అయితే నేను పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. నేను
ఈ లెక్కతో ఇంకా పాకిస్తాన్ పనయిపోయిందనుకోవచ్చా ఫైనల్‌గా?
పాకిస్తాన్ పని కాదు, అయిపోవాలి ఇంకా.
హ్మ్.
పాకిస్తాన్ సర్వనాశనం అయిపోవాలి. నా కొడుకులు ఒక్కొక్కరు వాళ్ళు దొంగ దెబ్బ తీశారు వాళ్ళు ఎదవనా కొడుకులు. కానీ మన నరేంద్ర మోడీ గారు రైట్ రూట్లో వెళ్తున్నారు, ఆయన మామూలు రూట్లో కాదు.
హ్మ్.
వాళ్ళ దొంగలైతే మనము దొరలము, నిరూపించి చూపిస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కూడా అదే చేస్తున్నారు. అందుకే ఆయన ఎప్పుడు అందరు ఆయుష్ వేసుకొని చల్లగా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఇంకోసారి ఎవరి మీదన్నా అటాక్ చేయాలంటే, ఏ నా కొడుకుకైనా అటాక్ చేయాలంటే వాళ్ళు హిందూ ముస్లిం అని నోటి అడగాలి అని అడిగే లోపల వాళ్ళని చంపేయాలి.
హ్మ్.
వీళ్ళని చంపడం కాదు, ఆ ఉగ్రవాదుల్ని రిటర్న్ indian army వాళ్ళు చంపేయాలి. అట్లా చూసుకోవాలి. ఏమనుకుంటున్నారు వాళ్ళు చాలా.
అందు గురించే అదే ఆడవాళ్ళతోటి రియాక్షన్, డబుల్ రియాక్షన్ ఇచ్చి వాళ్ళకి ఆడది ఏంటనేది మోడీ గారికి చెప్పండి అన్నారు కదా, రివర్స్ ఫోర్స్లో అంతే విధంగా వాళ్ళకి చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిగ్గు ఉండాలి ఇక వాళ్ళకి, ఆడవా ఆడవాళ్ళతో ఇది కూడా చేయించి ఇలా చేశారు కదా, వాళ్ళు సిగ్గుపడాలి.
హ్మ్. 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 ఆ! ఇప్పుడు ఎవరైతే చనిపోయారో వాళ్ళ భార్యలు సంతోషిస్తున్నారనుకోవచ్చా? చనిపోయిన వాళ్ళకి కొంచెం ఆత్మశాంతి ఏమైనా ఉంటుందనుకోవచ్చా దీనివల్ల?
సంతోషం అనేది ఏముంటుందండి దీంట్లో? పాపం వాళ్ళ భర్తలను కోల్పోయారు అతి దారుణంగా, వాళ్ళ పిల్లలు ఉన్నారు. అయితే ఇది ఈ చర్య అనేది కరెక్ట్ కాదు. పాకిస్తాన్ అనేది ఏంటంటే వాళ్ళు ఉగ్రవాదుల్ని పెంచి పోషించి ఆ ఎప్పుడు కూడా భారతదేశం వాళ్ళ ఎదుగుదల గురించి వాళ్ళు దాని గురించి చూసుకోకుండా ఎప్పుడు భారత్పై ఏడుస్తూ ఉంటారు.
నువ్వు కిందకి పెట్టుకో కొంచెం.
భారత్ని ఎలా ఇబ్బంది పెట్టాలి, భారత్పై ఎలా నాశనం చేయాలని నాశనాన్నే కోరుకుంటారు వాళ్ళు.
ఇబ్బంది పెట్టాలి.
హ్మ్.
వాళ్ళకి operation sindoor two point zero కన్నా ఇంకా గట్టిగా బుద్ధి చెప్పాలి. పాకిస్తాన్ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మన మోడీ గారు, మన గవర్నమెంట్స్ ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మన గవర్నమెంట్ కానీ మన ఇండియన్ గవర్నమెంట్ పౌరులను ఎప్పుడు కూడా టార్గెట్ చేయదు. పాకిస్తాన్ పౌరులను కానీ లేకపోతే వాళ్ళని ఎప్పుడు టార్గెట్ చేయదు. అయితే ఏంటంటే వాళ్ళు నైట్ ఏదైతే ఉందో మన బోర్డర్లోకి వచ్చి మన బోర్డర్లో మిసైల్స్ అనేది దాడి చేసి పౌరుల మీద దాడి చేశారు. వాళ్ళు చర్య అంతే.
మోడీకే వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు. మోడీకే చంపేస్తామని చెప్పి, ఇండియా నాశనం చెప్- చేస్తామని చెప్పి వార్నింగ్ ఇస్తున్నారు. వాళ్ళకి అంత సినిమా ఉందనుకోవచ్చు దాన్ని.
అసలు వార్నింగ్ల వరకే. మా దగ్గర అణువాయుధాలు ఉన్నాయి, లేకపోతే మేము ఏదో లెగిస్తే నా అంత తోడు లేడు అంటాడు, కానీ వాడు లెగడు, కూర్చునే ఉంటాడు.
హ్మ్. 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 హ్మ్.
మోడీ గారు అనేది అది ఏళ్ళ కాదండి, అసలు ఎవరి వల్ల కాదు, ఆయన
సూపర్ అన్న.
హ్మ్.
ఒక శక్తి. ఆయన
హ్మ్.
ట్రయల్ మాత్రం అంటారా ఇది?
మరి ఇప్పుడు పాకిస్తాన్ ప్రధానే పారిపోయి ఎక్కడో దాక్కుంటారు దాక్కున్నాడని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి యుద్ధం కంటిన్యూ అవుతుందా? లేకపోతే ఎలా ఉండబోతుంది?
షరీఫ్
అయిపోయిందండి ఆల్రెడీ. నాలుగు గంటల యుద్ధానికే వాళ్ళు ఆల్రెడీ చూసాం కదా సిచ్యువేషన్ ఎలా ఉందో.
ఎనర్జీ పోయింది,
కంటిన్యూగా ఒక రెండు మూడు రోజులు యుద్ధం చేస్తే అసలు పాకిస్తాన్ అనేది అసలు మ్యాప్లోనే ఉండదు అసలు.
ఆటంలో ఉండదు.
ఆ చైనా నుంచి వచ్చిన మిస్సైల్స్ కూడా చైనా పీస్ అని ఎక్కడో పడిపోతున్నాయంట. అవి తుస్సయిపోతున్నాయంట.
ఆల్రెడీ దాని మీద వాళ్ళు రాసే ఉంటారు చైనా పాస్లో, దీని మీద గ్యారంటీ ఉండదు అనేసి రాసి ఉంటుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు కొనుగోలు చేసేటప్పుడు చూసుకోవాలి, చైనా ప్రొడక్ట్స్ అంటేనే నో గ్యారంటీ. అది పనిచేస్తే పని చేస్తుంది, లేకపోతే లేదు. చిన్న చిన్న ప్రొడక్ట్సే పనిచేయవు.
బాంబులు కూడా అంతే అంటారా?
అటువంటిది ఈ మిసైల్స్ అనేది వాళ్ళు పాకిస్తాన్కి తెలియాలి ఆల్రెడీ.
అంటే చైనాని నమ్ముకున్న పారి పాకిస్తాన్ పరిస్థితి ఏంటంటారు?
ఏముంది, పా చైనా నమ్ముకున్నారు కాబట్టి ఇప్పటికే వాళ్ళు ఆల్మోస్ట్ అటు బలూచిస్తాన్ కానీ లేకపోతే ఇటు అన్ని విధాలా వాళ్ళు నాశనం అయిపోయారు. ఈ చూస్తా ఉన్నాం కదా జరిగిన పరిణామం.
సో, ఈ యుద్ధం వల్ల ఇండియాకి ఏమన్నా నష్టపోయే ఛాన్స్ ఉంటదా బ్రో?
దానికి మంచి
యుద్ధం ఆపేస్తే బెటరా?
ఇండియాకి నష్టం జరగ జరగదండి. ఎందుకంటే మనకి ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే సిస్టమ్, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వచ్చింది. అది మనకి రష్యా వాళ్ళు మనకి కొనుగోలు చేశారు.
విక్రమ్ విక్రమ్ విక్రమ్
మనకి చాలా బాగా అది ఉపయోగపడింది.
విక్రమ్ ఉందన్న మన దగ్గర, మన కాడ విక్రమ్
రష్యాకి మనం నిజంగా thanks చెప్పుకోవాలి.
హ్మ్. ఆర్మీ జవాన్లకి ఏం చెప్తారన్న ఫైనల్‌గా?
ఆర్మీ జవాన్లు మన నిజమైన హీరోలు అండి వాళ్ళు. మన ఈ రోజు ఇలా పడుకుని ఇలా ప్రశాంతంగా తిని ఇలా హ్యాపీగా ఇలా మాట్లాడుకోగలుగుతాం, ఇలా తిరుగుతామంటే నిజంగా Indian army, Indian navy, Indian air force వీళ్ళందరికీ కూడా మనం ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం.
జై హింద్, సెల్యూట్.